ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
కేంద్ర కేబినెట్ నిర్ణయంతో జమిలి ఎన్నికలపై రాజకీయ వేడి మొదలైంది. ఈ విధానంపై పాజిటివ్, నెగిటివ్ వాదనలు ఎన్ని ఉన్నా జమిలి ఎన్నికల సాధ్యంపై పలు సవాళ్లు, అనుమానాలున్నాయి. దేశవ్యాప్తంగా ఒకేసారి పార్లమెంటుతో పాటు అసెంబ్లీలకు ఎన్నికలు నిర్వహించాలంటే ఏ ఏ రాజ్యాంగ సవరణలు చేయాల్సి ఉంటుంది? జమిలి ఆమోదానికి చట్టసభల్లో అవసరమైన బలం ఎంత? ప్రస్తుతం లోక్సభ, రాజ్యసభల్లో ఎన్డీఏ ప్రభుత్వానికి ఉన్న సొంత బలం సరిపోతుందా? దానికి ఎన్ని రాష్ట్రాల ఆమోద ముద్ర అవసరం? ఏ రాష్ట్రాలు జమిలీకి సై అంటున్నాయి? ఏ రాష్ట్రాలు నై అంటున్నాయి? అసలు మన దేశంలో జమిలీ ఎన్నికలు సాధ్యమేనా? ఒకవేళ ఈ ఎన్నికలు నిర్వహించాలంటే ఏ ఏ ప్రొసీడింగ్స్ ను అనుసరించాల్సి ఉంటుంది? దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు, లోక్సభకు, స్థానిక సంస్థలకు ఒకేసారి ఎన్నికలను నిర్వహించడాన్ని జమిలీ ఎన్నికలు అంటారు. వాస్తవానికి మన దేశంలో జమిలీ ఎన్నికల నిర్వహణ కొత్తేమీ కాదు. పంతొమ్మిది వందల యాభై రెండులో తొలి సాధారణ ఎన్నికలు మొదలుకొని పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు లోక్సభకు, రాష్ట్రాల అసెంబ్లీలకు చాలా వరకు ఒకేసారి ఎన్నికలు జరిగాయి. అయితే అనంతర కాలంలో సుస్థిర ప్రభుత్వాలు ఏర్పడకపోవటం, గడువుకు ముందే పలు రాష్ట్రాల శాసనసభలను బర్తరఫ్ చేయటం తదితర కారణాలతో జమిలీ ఎన్నికలు పట్టాలు తప్పాయి. దీంతో లోక్సభ, అసెంబ్లీలకు వేర్వేరుగా ఎన్నికలు జరపడం మొదలైంది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో జమిలీ ఎన్నికలు అమలు చేయటం అంత సులువు కాదు. అయితే రాజ్యాంగంలో అనేక సవరణలు చేయాల్సి ఉంటుంది. రాష్ట్రాల నుంచి సమ్మతి తీసుకోవాలి. రాజ్యాంగాన్ని సవరించాలంటే ఉభయ సభల్లో మూడింట రెండొంతుల మెజార్టీ ఉండాలి. ముఖ్యంగా రాజ్యాంగంలోని article three fifty six, article three twenty four, article eighty three oblique two, article one seventy two oblique one, article eighty త్రీకు సంబంధించి పలు సవరణలు అవసరమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అలాగే పద్నాలుగు రాష్ట్రాల ఆమోదం అవసరం. రాజ్యాంగ సవరణలను పార్లమెంటు రెండు బై మూడు మెజార్టీతో ఆమోదించాలి. ప్రస్తుతం లోక్సభలో బీజేపీ ఆ మార్కు దాటాలంటే సొంత బలగంతో పాటు అదనంగా ఎంపీల మద్దతు కూడగట్టాల్సి ఉంటుంది. రాజ్యసభలో మరింత ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. లోక్సభలో ప్రస్తుత ఎన్డీఏ బలం రెండు వందల తొంభై మూడు, జమిలీ ఆమోదానికి అవసరమైన బలం మూడు వందల అరవై రెండు. రాజ్యసభలో ప్రస్తుత ఎన్డీఏ బలం నూట ఇరవై ఒకటి, జమిలీ ఆమోదానికి అవసరమైన బలం నూట అరవై నాలుగు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో అదేం పెద్ద కష్టం కాదనే వాదన బీజేపీ నుంచి వినిపిస్తోంది. బీజేపీ దాని మిత్రపక్షాలకు పన్నెండు రాష్ట్రాల్లో ప్రభుత్వాలున్నాయి. ఒడిశా, ఆంధ్రప్రదేశ్ లాంటి రెండు మూడు రాష్ట్రాలు కలిసి రావడానికి సిద్ధంగా ఉన్నాయి. అయితే రాజ్యసభకు వచ్చేసరికి కొంత సమస్య కావచ్చు. కాంగ్రెస్ మద్దతు ఇవ్వకపోతే రాజ్యసభలో బిల్లు ఆమోదం పొందడం కూడా కష్టమే. కేంద్ర ప్రభుత్వం ఆయా రాష్ట్ర ప్రభుత్వాల సూచనలు పరిగణలోకి తీసుకున్న అన్ని రాష్ట్రాల అసెంబ్లీలు రద్దు చేస్తాయా అనే సందేహమూ ఉంది. ఇంతకు ముందు ఈ విషయంలో రెండు ప్రతిపాదనలు వచ్చాయి. రెండు దశల్లో ఎన్నికలు జరపడం మొదటిది. దీనిలో భాగంగా లోక్సభ ఎన్నికలకు కొన్ని నెలల ముందు, తరువాత అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించడం. రెండోది, బీజేపీ దాని మిత్రపక్షాల రాష్ట్ర ప్రభుత్వాలు అసెంబ్లీలను వాటంతటవే రద్దు చేయటం, అనంతరం మిగిలిన రాష్ట్రాల ప్రభుత్వాలను కేంద్రం రద్దు చేయటం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.